హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాబేజీ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యాబేజీని తీసుకొని దాన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అవి తొందరగా అంటే ఉడకదు కాబట్టి సన్నగా అట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఈ సన్నగా కట్ చేసిన ముక్కల్ని ఆ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన బండి పెట్టి ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకొని అది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా ఒక 2 నిమిషాలు వేడైన తర్వాత దానిలో 2 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మళ్ళీ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అవి పోపులో ఒక 5 నిమిషాలు అలా మాడిపోకుండా వేపుకుంటూ ఉండాలి. తర్వాత టమోటాలు 2 టమోటాలు తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని అట్లా తాలింపులో వేసుకోవాలి. సన్నగా కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయండి, గ్రేవీ కూడా వస్తుంది. అందుకోసమే టమోటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీలో వాటర్ అంతా గట్టిగా పిండేసి పోపులో వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే రోటీలో కూడా బాగుంటుంది.